Tollywood super star Mahesh Babu తన చరిష్మాతో సినీ ప్రియుల్ని ఫిదా చేస్తూ కెరీర్ని ఉరకలెత్తిస్తున్నాడు. సరిలేరు నీకెవ్వరు చిత్రం సూపర్ హిట్ కావడంతో వరుసగా మూడు చిత్రాల హిట్స్తో హ్యాట్రిక్ హిట్ సాధించిన హీరోగా నిలిచాడు. రీసెంట్గా రిలీజైన సర్కారు వారి పాట చిత్రం డివై టాక్ని తెచ్చుకుంది. మహేష్ బాబు చరిష్మా వల్ల ఈ చిత్రం క్రమంగా పుంజుకుని హిట్ వైపు దూసుకువెళ్తోంది. జాతీయ ఉత్తమ నటి అవార్డు గ్రహీత కీర్తి సురేష్ హీరోయిన్గా నటించిన సర్కారు వారి పాట ఆమెను గ్లామర్ స్టార్గా ఎస్టాబ్లిష్ చేస్తోంది. నూట ఇరవై ఒక్క కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ఈ చిత్రం మార్కెట్ అయింది. మూడు వారాలు పూర్తి చేసుకుని నూట తొమ్మిది కోట్ల షేర్ని సాధించింది. బాక్సాఫీస్లో క్లీన్ హిట్గా నిలవాలంటే ఇంకా పన్నెండు కోట్ల షేర్ వసూలు కావాల్సి ఉంది. నాలుగో వారంలో కూడా మంచి కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందని ట్రేడ్ పండితుల అంచనా. మురారివా అనే డ్యూయెట్ని నాలుగో వారంలో అదనంగా చేర్చారు. దీంతో రిపీట్ ఆడియన్స్ పెరిగే అవకాశం ఉంది. ఇదంతా బాగానే ఉంది, కానీ నిర్మాతలు చేసిన ఓ తొందరపాటు వల్ల బయర్స్కి ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితి వచ్చింది. ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్లో పేపర్ వ్యూ పద్ధతిలో సర్కార్ వారి పాటని స్ట్రీమింగ్ చేస్తున్నారు. నూట పంతొమ్మిది రూపాయలు చెల్లిస్తే ఇంటిల్లిపాది సినిమాని చూడొచ్చు. అదే ఫ్యామిలీ థియేటర్కి వెళ్తే వెయ్యి రూపాయలకు పైగా ఖర్చవుతుంది. దాంతో థియేటర్కి వెళ్లే ప్రేక్షకులు బాగా తగ్గిపోతూ ఉండటంతో ఈ చిత్రం లాభాలు పొందలేకపోవచ్చంటున్నారు విశ్లేషకులు.